అతడు చేసిన తప్పును బట్టి
దేవుడు ఆ క్షణమందు అతన్ని మొత్తగా అక్కడనే దేవుని మందసమునద్ద పడి చనిపోయి తలపైకెత్తండి సార్.
అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను.
మందసం ముట్టుకుంటే చచ్చిపోతారా? ఇటు ముట్టుకుంటే దేవుడు చంపేస్తాడా? చాలామంది అండి క్రీస్తు విరోధులండి, వాక్యము వెరుగని వారు అందరూ కూడా ఈ మాటను పట్టుకుని దేవుడు మంచోడు కాదు. బైబిల్లో ఉంటుంది నిర్గమకాండం 6వ అధ్యాయంలో, సున్నతి లేకుండా వస్తుంటే యెహోవా అతన్ని చంపజోడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకుని సున్నతి చేయగా నాకు రక్త సంబంధమైన పెనివిటి నేను. ఇవన్నీ పట్టుకుని ఏమీ తెలియని ఈ ఆధార్ కార్డు బ్యాచ్ ఏం చేస్తుందంటే, అదే ఏంటిది ఏలుముద్ర బ్యాచ్ ఏం చేస్తుందంటే, దేవుడు హంతకుడు కాదు, నేను ప్రకటిస్తున్న దేవుడు హంతకుడు కాదు, నీ కొరకు ప్రాణము పెట్టే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ప్రకటిస్తున్న దేవుడు నీ రక్తమును కోరుకునేవాడు కాదు. In turn he shows his blood for the whole humanity. అందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించగలిగిన వాడు. మరి ఎక్కడైనా దేవుడు చంపేశాడు? చెబుతాను, జాగ్రత్తగా ఆలకించండి. వాస్తవానికి పట్టుకుంది ఎవరు నాన్న? ఉజ్జా. అనండి ఒకసారి, ఉజ్జా ఎవరు? రెండొకసారి. ఇంత మీ అండర్లైన్ చేయమని చెప్పానా? 2వ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనంలో 2వ లైన్ చదువు. అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జా. ఆగండి, తలపైకెత్తండి. ఉజ్జా ఎవరు? ఎవరెవరు? ఆ మాస్టర్ ఎవరు? యాజకుని కుమారుడు. మరి యాజకుని కుమారుడికి తెలదా మందసాన్ని ముట్టుకోకూడదు, ముట్టుకుంటే పోతామని? అర్థమైంది మీకు? ఉజ్జా ఎందుకు చచ్చిపోడో చెప్పనా? ఉజ్జాని ప్రభు ఎందుకు ముత్తాడో చెప్పనా? అతడు యాజకుని కుమారుడు సార్. మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, న్యాయాధిపతులు ఉంటుంది. 40 సంవత్సరాలు మందసం ఎక్కడుందంటే అబీనాదాబు ఇంట్లో ఉంది. 40 సంవత్సరాలు చూస్తున్నాడే, ముట్టుకోకూడదని ఇంగిత జ్ఞానం కనీసం లేదా? అంటే ఉజ్జ ఏం చేశాడు? తెలిసి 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 ముట్టుకున్నాడు కాబట్టి, తెలియక వాడు ముట్టుకుంటే ఒక అర్థం ఉందిరా, నువ్వు తెలిసి ముట్టుకున్నావు కాబట్టి నీవు బ్రతకూడదు. బైబిల్ అక్కడే ఉంది, దేవుని అక్కడ దేవుని మందసమును ఎందుకు ఎంఫసైజ్ చేశాడు చెప్పనా? అక్కడ ఎందుకు ఇలా ముక్కోణం పెట్టాడు చెప్పనా? దేవుని మందసమును ముట్టుకోకూడదు అన్న సంగతి ప్రధాన యాజకుడు తెలుసు, వాళ్ళ కొడుకులు కూడా తెలుసు. కొడుకులకు తెలిసినా తెలిసినా ముట్టుకున్నారు. దేవుడు జ్ఞాపకం పెట్టుకోండి, తెలిసి తెలిసి చేసిన పాపాన్ని దేవుడు ఎప్పటికీ క్షమించడు. స్పాట్లో రుణం తీర్చేస్తారంతే. చెప్పాలందరూ హల్లెలూయా. Uzzah intentionally, knowingly he made a mistake. ఉద్దేశపూర్వకంగా అతడు పాపము చేశాడు.